అందరికీ నమస్కారం కాలంగా రావులపాలెం టౌన్ అదేవిధంగా రావులపాలెం గవర్నమెంట్ సర్కిల్ ఆత్రీపురం కొత్తపేట ఆలమడి పోలీస్ స్టేషన్లో సీజ్ చేయబడిన అక్రమ మద్యం ఆరక్ కేసులకు సంబంధించి ప్రాపర్టీని అంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి సంబంధిత అధికారులైన డిప్యూటీ కమిషనర్ గారు ఎక్సైజ్ గారి ద్వారా డిస్ట్రక్షన్స్ ఆర్డర్ పొందింది ఈరోజు అమలాపురం అసిస్టెంట్ ఎక్సైజ్ గారి యొక్క ఆధ్వర్యంలో రావులపాలెం పోలీస్ స్టేషను ఎస్ఎచ్ఓనైనా నేను అదేవిధంగా రావులపాలెం రూరల్ సిఐ గారు విజయసాగర్ గారు ఆలమూరు ఎస్ఐ గారు కొత్తపేట ఎస్ఐ గారు ఆదిలపురం ఎస్ఐ గారు మరియు మధ్యవర్తుల సమక్షంలో ఆ కేసు ప్రాపర్టీని ఈరోజు తగిన ప్రికాషన్స్ తీసుకుని డిస్ట్రక్షన్ చేయడం జరిగింది అందులో భాగంగా టోటల్గా రెండు వందల తొంభై ఆరు కేసులు ఉన్న ప్రాపర్టీని మద్యం బాటిల్స్ డ్యూటీ పేడ్ నాన్ డ్యూటీ లిక్కర్ లెక్కర్ బాటిల్స్ని అదేవిధంగా ఐడిఆరక్ని డిస్చార్జ్ చేయడం జరిగింది ఇందులో ఐడిఆరక్ వచ్చి పంతొమ్మిది వందల నలభై నాలుగు పాయింట్ ఐదు లీటర్లుగా గుర్తించడం జరిగింది అదేవిధంగా ఎన్డీపీఎల్ బాటిల్స్ వచ్చి తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు బాటిల్స్ ఎన్డిపిఎల్ బాటిల్స్ని డిస్చార్జ్ చేయడం జరిగింది అదేవిధంగా డ్యూటీ పేడు రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి బాటిల్లను డిస్టార్జ్ చేయడం జరిగింది ఇదంతా కూడా పక్కాగా ప్రాసెస్ ప్రకారం సంబంధిత అధికారుల దగ్గర నుండి తగిన ఉత్తర్వులు పొంది ఇది చే నిర్వహించడం జరిగింది దీని మీదట పోలీస్ స్టేషన్లన్నీ కూడా ఈ యొక్క సీజర్ ప్రాపర్టీతో నిండిపోవడంతో ముందస్తుగా ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క డైరెక్షన్లో ఈ రెండింటిని కూడా క్లియర్ చేయడానికి ఉద్దేశంతో వేగవంతంగా చేయడం జరిగింది దీన్ని సహకరించిన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి